ఇన్నిగా అనుగ్రహిస్తుంది. అందుకే ఈ సభలో సంగీత పాఠం చెప్పేటటువంటి ఉపాధ్యాయులు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఆ సంగీతంలో పాఠం చెప్పేటప్పుడు ఒక కీర్తన ఉంటుంది, అది నేర్పుతారు ముందు. అది నేర్పినప్పుడు మొట్టమొదట ఏం చేస్తారంటే ఈ కీర్తనకి అర్థం చెప్పు అని పిల్లలకి అర్థం చెప్తారు దానికి. ఎందుకనంటే సంగీతం సామగానం, వాళ్ళకి ముందు అభేద బుద్ధి రావాలని నేర్పుతారు. ఆ కీర్తన వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి సురుచిరబంబర వేణి సురనుత కళ్యాణి నిరుపమ శుభ గుణలోల నిరతదయాప్రదశీల వరదాప్రియ రంగనాయకి వాంఛిత ఫలదాయకి సరసిరుహాసన జనని జయ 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 వరవీణా మృదుపాణి. నేను ఎక్కడా వదిలేయలేదనుకుంటున్నాను, నాకు సంగీత ప్రవేశం లేదు కదా. వరవీణా.